మనోజ్ మనసు మార్చాలని చూసిన రోహిణి నిజస్వరూపం తెలుసుకొని మీనాని ప్రేమగా చూసుకుంటున్న ప్రభావతి. రాబోయే కథలు ఇదంతా నిజంగానే జరుగుతుందా, అసలేం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి ఇక రోహిణి మాటలు విని మీనా పూల కొట్టునైతే తీయించేస్తుంది ప్రభావతి. దాంతో ఇక బాలు అయితే మీనాకి స్కూటీని కొనిస్తాడు. ఇక స్కూటీ మీదే తను ప్రతి ఇంటికి కూడా పూలైతే సప్లై చేస్తూ ఉంటుంది. ఆర్డర్లు ఎక్కువ రావడంతో మీనాకి అస్సలు కూడా ఖాళీ ఉండదు. ఇక మీనా డబ్బు కూడా అలాగే సంపాదిస్తుంది. అంతేకాకుండా మీనా తన సంపాదనలో ప్రభావతికి కొన్ని డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే మీనాని పేదింటి నుంచి వచ్చిందని చెప్పి ప్రతిసారి అవమానిస్తూనే ఉన్నాను. కానీ పూలమ్మి తన భర్తకి కారు కొనింది. ఇప్పుడు తన భర్త మీనాకి స్కూటీ కొన్నాడు. నాకు కూడా నెల నెల డబ్బులు తీసుకొచ్చి మరీ ఇస్తుంది. రోహిణి కోటీశ్వరాలు కదా, మనోజ్ జీవితం బాగుపడుతుంది, మనోజు కోటీశ్వరుడు అవుతాడని ఎంతో సంబరపడిపోయాను. ముందు వెనక ఆలోచించకుండా వాళ్ళ నాన్న వాళ్ళు రాకపోయినా మనోజ్కి రోహిణికి పెళ్లి చేశాను. కానీ ఇప్పుడు ఎందుకు చేశానా అని తల బాదుకుంటున్నాను.
ఈరోజు
రోహిణిని వాళ్ళ నాన్న గురించి గట్టిగా అడిగేస్తాను అని రోహిణి రూమ్ వైపుకి వెళ్తూ ఉండగా ఇంతలో రవి శృతి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శృతి అయితే రోహిణి గురించి నీకేమన్నా అర్థమవుతుందా రవి అని అంటూ ఉంటే, రోహిణి వదిన గురించా ఏం మాట్లాడుతున్నావు శృతి, అర్థం కావడం ఏంటి అని అంటూ ఉంటాడు రవి అయితే. ఏం లేదు రవి, నాకెందుకో రోహిణి మాటలు నమ్మాలని అనిపించడం లేదు. వాళ్ళ నాన్న విషయంలో రోహిణి అబద్ధం చెప్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అదిగో వస్తాడు మా నాన్న, ఇదిగో వస్తాడు అని అంటుందే తప్ప కనీసం వాళ్ళ నాన్నతో అత్తయ్యని కానీ మనోజ్ని కానీ ఫోన్లో మాట్లాడనివ్వడం కానీ ఆయన ఫోటోని చూపించడం కానీ ఎప్పుడు ఏనాడు కూడా రోహిణి చెయ్యలేదు. తన పుట్టింటి తరపు నుంచి తను ఎవ్వరు కూడా తనని చూడ్డానికి అస్సలు కూడా రారు. ఎంత పేదవాళ్ళైనా ఏ పెదనాన్న కొడుకులో పిన్ని కొడుకులో ఎవరొకళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా రావాలి కదా రోహిణి గురించి, ఎవ్వరూ కూడా రావడం లేదు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే రవి, అదేంటి శృతి అలా మాట్లాడుతున్నావు, వాళ్ళ మలేషియా మావయ్య వచ్చాడు కదా అని రవి అంటాడు. అప్పుడే శృతి అయితే, వాళ్ళ మలేషియా మావయ్య వచ్చి ఎన్ని రోజులున్నాడు, అసలు అతని వాటం అతని డ్రెస్ సెన్సు ఇవన్నీ చూసావా నువ్వు, గమనించావా? అసలు మలేషియా నుంచి వచ్చినట్టే అతను కనిపించాడా? లేదు. పైగా మటను మటను అంటూ మటన్ గోలే తప్ప అతని ఏది బిజినెస్ మ్యాన్గా మాట్లాడాడు. బిజినెస్ మ్యాన్ అంటే ఎలా ఉంటారు, అందులోనూ బిజీ బిజినెస్ మ్యాన్ అంటే గంటకి 4-5 ఫోన్లు వస్తుంటాయి, ఆఫీస్ పనుల్లో బిజీ అయిపోతారు.
ఇంట్లో భార్యతో మాట్లాడడానికి కూడా వాళ్ళకి తీరికుండదు, అంతలా ఉంటారు రోహిణి చెప్పిన విధానం అయితే. కానీ అతను వచ్చిన దగ్గర నుంచి నేను గమనిస్తున్నాను, ఫోన్ అంటూ తీసుకోలేదు, ఎటువంటి ఫోన్లు కూడా ఆయనకి రాలేదు. పైగా రోహిణిలో ఏదో భయం కూడా కనిపించేది. తర్వాత 2 రోజులకే అతను వెళ్ళిపోయాడు. మొన్నటికి మొన్న వచ్చి రోహిణి వాళ్ళ నాన్నని అరెస్ట్ చేశారని చెప్తున్నాడే తప్ప ఇంకెటువంటి ప్రూఫ్స్ కూడా చూపించడం లేదు. కనీసం వాళ్ళ నాన్నకి రోహిణి ప్రేమ ఉంటే వాళ్ళ బామర్ది చేతైనా ఏ చెక్కో బంగారమో పంపించి అల్లుడు నువ్వు జీవితంలో స్థిరపడాలని చెప్తాడు కదా, అవేమీ కూడా తను చెయ్యలేదంటే రోహిణి వాళ్ళ నాన్న గురించి తప్పుడుగాన్నా చెప్పుండాలి. ఒకవేళ రోహిణికి పుట్టిల్లు అనేది లేదని ఉండన్నా జరుగుండాలి అని రోహిణి గురించి శృతి రవి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న ప్రభావతికి ఇక అనుమానం పెరిగిపోతుంది. శృతి మాట వరుస కన్నా శృతి మాటల్లో నిజముందని అనిపిస్తుంది. నిజంగానే రోహిణి నాకు అబద్ధం చెప్తుందా? వాళ్ళ నాన్న అంటూ వాడే మలేషియాలో లేడా? ఈ సంగతి ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ కామాక్షికి ఫోన్ చేస్తుంది. జరిగిందంతా చెప్పినతో కామాక్షి అయితే, చూడొదినా నీకొక విషయం చెప్తాను విను. నాకు తెలిసిన ఒక కేరళ సిద్ధాంతి ఉన్నారు. అతను కరెక్ట్గా ఏం చెయ్యాలో మనం అన్నీ కూడా చెప్తారు. ఇప్పుడు రోహిణి విషయంలో నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో చెప్పు అని అంటూ ఉంటుంది కామాక్షి ప్రభావతిని. అప్పుడే ఇక రోహిణి ప్రభావతి కామాక్షితో ఫోన్లో మాట్లాడడం అంతా కూడా వింటూ ఉంటుంది. నేను ఒక నిర్ణయానికి వచ్చాను కామాక్షి. అదేంటంటే రోహిణి చేత మనోజ్కి విడాకులు ఇప్పించేసి మరొక చక్కని అమ్మాయిని మనోజ్కి ఇచ్చి పెళ్లి చేస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆ మాట విని ఒక్కసారి రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అలా షాక్ అయిపోతూ ఉండగానే ఇక ప్రభావతి అయితే మనం కూడా కేరళ పండితుడి దగ్గరికి వెళ్దాము అని చెప్పి ఇక అంటూ ఉంటుంది కామాక్షి. అప్పుడే ప్రభావతి అయితే కామాక్షిని తీసుకొని ఇక పంతులు సిద్ధాంతి దగ్గరికైతే తను బయలుదేరుతుంది. అలా వాళ్ళని ఫాలో అవుతూ రోహిణి కూడా నా భర్తని నా వైపుకే తిప్పుకోవాలి, ఎలాగైనా సరే మనోజ్ని నాకు విడాకులు ఇవ్వకుండా చెయ్యాలి. ఏ పరిష్కారం గురించి అయితే అత్తయ్య ఆ సిద్ధాంతి దగ్గరికి వెళ్తున్నారో నేను కూడా అక్కడికే వెళ్ళి ఆ సమస్యకి నేను పరిష్కారం చూసుకుంటాను అని రోహిణి అయితే ప్రభావతిని ఫాలో అవుతూ అయితే వెళ్తుంది. అలా ప్రభావతిని ఫాలో అవుతూ వెళ్ళిన తర్వాత ప్రభావతి కామాక్షి ఇద్దరూ కూడా సిద్ధాంతి దగ్గరికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి అయితే, నా కోడలు నన్ను మోసం చేసింది, అందుకనే నా కోడలికి విడాకులు ఇప్పించేసి నా కొడుక్కి మరో పెళ్లి చెయ్యాలని చూస్తున్నాను అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అత్తయ్య మమ్మల్ని ఇద్దరిని విడదీయడానికి ఎంత ప్లాన్ చేసింది అని అనుకుంటూ ఉండగా, చూడండమ్మా, ఏ తల్లి కూడా మొగుడు పెళ్ళం అంటే కొడుకు కోడలు విడిపోవాలని అనుకోదు, కానీ నువ్వు మాత్రం అనుకుంటున్నావు. ఏంటమ్మా ఇలాంటి కోరికలు ఎలా తీరుతాయి అని అంటూ ఉంటాడు సిద్ధాంతి. అయ్యో స్వామీజీ, మీకు అర్థం కావడం లేదు. నా కోడలు వల్ల నా కొడుకు ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నాడు. వాడికి తన భార్య ఎటువంటి హెల్ప్ చేయడం లేదు. దయచేసి నా కొడుకుని కాపాడండి. నా కొడుకుని ఏదో ఒక రోజు ఆ బ్రహ్మరాక్షసి చంపేస్తుంది అని అంటూ ప్రభావతి అయితే ఏడుస్తూ ఇక స్వామీజీ దగ్గర అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి ఏడుపుని చూసి స్వామీజీ అయితే ఒక తాయెత్తు అయితే ఇస్తారు. స్వామీజీ ఒక తాయెత్తు ఇవ్వడంతో ఈ తాయెత్తుని నువ్వు ఎడం చేతికి మీ అబ్బాయికి కట్టు, నీ మాట వింటాడు, నువ్వు అనుకున్న కార్యం సిద్ధవుతుంది అని అనడంతో అప్పుడే ప్రభావతి అయితే ఇక వెంటనే తాయెత్తు తీసుకొని బయలుదేరుతుంది. అమ్మో వదిన, నువ్వు మామూలు నటివి కాదు, అసలు నిజంగా జీవించేశావు కదా. ఎవరికెవరికో ఆస్కార్ వస్తుంది కానీ నీకు రావాలి. అసలు ఇంతలా జీవిస్తావని అస్సలు అనుకోలే వదిన అని అంటూ ఉంటుంది కామాక్షి. అప్పుడే ప్రభావతి అయితే అంతలా జీవించాను కాబట్టి అతను నా ఏడుపుకి కరిగిపోయి ఇప్పుడు నాకు ఈ తాయెత్తిచ్చాడు. ఈ తాయెత్తుని తీసుకువెళ్ళి మనోజ్కి కడితే నేను చేసుకోమన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, రోహిణికి విడాకులు ఇచ్చేస్తాడు, రోహిణి బాధ పోతుంది. ఆ రోహిణి వల్ల నాకు ఏమీ లాభం లేదు. మనోజ్ గాడి జీవితం బాగుంటుందనుకున్నాను, వాడి జీవితం కూడా ఏం బాగుంది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా రోహిణి ఆ మాటలు విని, అంటే నన్ను నా భర్తని విడదీయాలని ఇంత ప్లాన్ చేస్తారా మీరు? లేదు, నా భర్తని నేను ఎలా దూరం చేసుకుంటాను? ఏ తాయెత్తు కట్టయితే నా భర్తని నాకు దూరం చేయాలనుకున్నారో అదే తాయెత్తుని నేను కూడా కట్టి నా భర్తని నాకు దగ్గర చేసుకుంటాను అని రోహిణి స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తుంది. రోహిణి స్వామీజీ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, స్వామి, మా అత్తగారు నన్ను నా భర్తని విడదీయాలని చూస్తుంది. నా భర్తతో నేను సంతోషంగా ఉండాలని, అతనితో జీవితాంతం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను స్వామి. నాకు ఏదైనా పరిష్కారం చూపించండి అని రోహిణి అయితే ఆ స్వామీజీని అడుగుతుంది. అప్పుడు ఇక స్వామీజీ అయితే, అమ్మా, నీ భర్త నుంచి నిన్ను ఎవ్వరూ విడదీయలేరు. ఈ తాయెత్తు తీసుకువెళ్ళి నీ భర్త కుడి చేతికి కట్టు అని స్వామీజీ అయితే చెప్తాడు. అప్పుడే ఇక స్వామీజీ చెప్పిన తర్వాత ఆ తాయెత్తుని కూడా తీసుకుని రోహిణి అయితే బయలుదేరుతుంది. ప్రభావతి ఇంటికి వెళ్ళిన తర్వాత తాయెత్తు దేవుడి గదిలో పెడుతుంది. ఇంతలో ఇక మీనాకి పూలు అవసరమయ్యి పూలైతే తీసుకొస్తాడు బాలు. ఈ పూలు ఎక్కడ పెట్టను మీనా అని అడుగుతూ ఉంటాడు మీనాని. అప్పుడే ఇక మీనా అయితే దేవుడి గదిలో పెట్టండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే ఆ పూలను తీసుకువెళ్ళి దేవుడి గదిలో పెడతాడు. అప్పుడే ఇక బాలు తాయెత్తుని చూస్తాడు. ఏంటి తాయెత్తు, ఎవరు తీసుకొచ్చుంటారు, ఇంకెవరు తీసుకొస్తారు, అమ్మ ఎక్కడికో వెళ్ళొచ్చింది కదా, తనే తీసుకొచ్చుంటుంది, ఇది ఖచ్చితంగా నాన్నకి అయి ఉంటుంది, నాన్నకి ఆరోగ్యం బాగోదు కదా, అందుకని నాన్న ఆరోగ్యం కోసం తాయెత్తు తీసుకొచ్చినట్టుంది, మరి కట్టకుండా నాన్నకి ఇక్కడ పెట్టేసిందేంటి, నేను వెంటనే తీసుకుని వెళ్ళి నాన్నకి కట్టేస్తాను అని అనుకుంటూ వెళ్ళి సత్యానికి ఆ తాయెత్తు అయితే బాలు కట్టేస్తాడు. ఇంతలో ప్రభావతి వస్తుంది. ఇక తాయెత్తు కట్టడం అంతా కూడా చూస్తుంది. బాలు అయితే తాయెత్తు కట్టేస్తాడు సత్యానికి. ఏం చేస్తున్నావురా అని అడుగుతూ ఉంటుంది బాలుని. అప్పుడే ఇక సత్యం అయితే నేను ఆరోగ్యంగా ఉండాలని తాయెత్తు కడుతున్నాడు ప్రభా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ఓహో తాయెత్త అని అంటూనే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఏంటి తాయెత్త అని అంటూ అరుస్తుంది గట్టిగా. ఒక్కసారి ఏంటమ్మా అలా అరిచావు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అదేమన్నా అనుబాంబా, ఒక్కసారి అలా షాక్ అయిపోయావు అని అంటూ ఉంటే, రే అది ఆ తాయెత్తు మీ నాన్న కోసం కాదురా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటి నాన్న కోసం కాదా, మరి ఎవరి కోసం తీసుకొచ్చావో అని అనడంతో అప్పుడే ఇంకా అది నేను మనోజ్ కోసం తీసుకొచ్చాను, మనోజ్కి జాబు రావటం లేదు కదా, అందుకనే మనోజ్కి జాబు రావాలని తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆ మాట విని ఓహో వాడికి జాబు రావాలని తీసుకొచ్చావన్నమాట అని వెంటనే ఇక సత్యం కూడా తాయెత్తుని తీసి వాడి చేతికే కట్టు తీసుకువెళ్ళి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఆ తాయెత్తు తీసుకువెళ్ళి మనోజ్కైతే కట్టేస్తుంది ప్రభావతి. కట్టేసిన తర్వాత ఇక ప్రభావతి ఈ రోజు నుంచి మనోజ్ గాడు నా మాటే వింటాడు అని అనుకుంటూ బయటికైతే వెళ్ళిపోతుంది. తర్వాత రోహిణి వస్తుంది. రోహిణి వచ్చి మనోజ్ చేతిని చాపమని తాయెత్తు అయితే కట్టుతానని అడుగుతుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే అమ్మ నా చేతికి తాయెత్తు కట్టింది రోహిణి అని మనోజ్ అంటాడు. అప్పుడే మనోజ్తో మీ అమ్మగారు మీకు తాయెత్తు కట్టేశారా, అయినా నేను తెచ్చింది కూడా కట్టుకో మనోజ్ అని అంటూ ఉంటుంది రోహిణి. మీ అమ్మగారు దాన్ని ఎడం చేతికి కట్టారు, నేను కుడి చేతికి కడతాను అని తాయెత్తు అయితే ఇక మనోజ్కి కట్టేస్తుంది. తర్వాత ఇక ఐరన్ చేస్తూ ఉంటుంది మనోజ్ బట్టలని రోహిణి అయితే. అది తెలియక మనోజ్ అయితే ఐరన్ బాక్స్ పట్టుకునేసరికి తన చెయ్యి అయితే కాలుతుంది. ఒక్కసారి అమ్మ అని గట్టిగా అరుస్తాడు. అప్పుడే ప్రభావతి అయితే వస్తుంది. ఇక ప్రభావతి వచ్చి ఏమైందిరా అని అడుగుతూ ఉంటుంది మనోజ్ని. అప్పుడే ఇక ఇలాగా ఐరన్ బాక్స్ కాలింది, తను నాకు చెప్పలేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఏ కళ్ళు కనిపించడం లేదా, చూసుకునే పని లేదా అని అంటూ రోహిణిని తిడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మనోజ్ అయితే ఏంటమ్మా నువ్వు ఎందుకు రోహిణిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు, ఏదో పొరపాటున జరిగింది, ఇలా పొరపాట్లు జరగకుండా ఎలా ఉంటాయి, అయినా ఎందుకు మా మధ్యలో ప్రతిసారి వస్తూ ఉంటావు, మేమేదో పడుతున్నాం కదా, మేము సంతోషంగా ఉంటాము, ఒక్కోసారి ఇలా చిన్న చిన్న గొడవలు పెట్టుకుంటూ ఉంటాము, అలాగని ప్రతిసారి మా మధ్యలోకి వచ్చేస్తావేంటి, ఇంకెప్పుడూ కూడా మా ఇద్దరి మధ్య రావాలని అనుకోవద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని మనోజ్ అయితే తిడతాడు. అప్పుడే ఇక ఈ చిన్నప్పటి నుంచి మనోజ్ని ఎంతో గారాబంగా పెంచి ప్రతి విషయంలో మనోజ్ని వెనకేసుకొని వచ్చి మనోజ్ని ఒక రేంజ్కి తీసుకువెళ్ళాలని ఆశలు పడ్డా ప్రభావతి మనోజ్ మాటలకి ఎంతో బాధపడుతుంది. ఇక ఏడుస్తూ ఉంటుంది కిందకి వచ్చి. అప్పుడే మీనా అయితే ప్రభావతిని చూస్తుంది. ప్రభావతిని చూసి ఏంటత్తయ్య ఎందుకు మీరు ఏడుస్తున్నారు, ఏం జరిగింది అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఏం జరిగితే నీకెందుకు, వెళ్ళిక్కడి నుంచి అని ప్రభావతి అయితే తిట్టుకుంటూ ఉంటుంది. అలా ప్రభావతి తిట్టుకోగానే మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి ఏవండి అత్తయ్య ఎందుకో ఏడుస్తున్నారు అని అంటూ ఉంటుంది మీనా. ఏ అత్తయ్య అని బాలు అంటాడు. ఎంతమంది ఉన్నారేంటి నాకు అత్తలు, మీ అమ్మగారండి, ఎప్పుడూ కూడా ఎవరి మీదన్నా కోపం చూపించే మీ అమ్మగారు ఈరోజు ఏడుస్తున్నారంటే ఏదో జరిగిందండి, మీరు వెళ్ళి కనుక్కోండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఏమై ఉంటుంది, ఏమి అయ్యుండదులే, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటే, లేదండి మీరు ఇప్పుడే వెళ్ళి అత్తయ్యకి ఎందుకు అలాగా బాధ కలిగిందో అడగాలి అని అంటూ మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది. నువ్వెళ్తేనే తిట్టింది, నేనెళ్తే కూడా అలాగే తిడుతుంది, నాన్న చేత అడిగిస్తాను అని వెళ్ళి సత్యానికి చెప్తాడు. అప్పుడే ఇక సత్యం అయితే అంటూ ఉంటాడు వచ్చి, ఏమైంది ప్రభావతి, ఎందుకు ఏడుస్తున్నావో అని అడుగుతూ ఉంటాడు. నన్ను మనోజ్ గాడు తిట్టాడండి, తన విషయంలో జోక్యం చేసుకోవద్దు, అసలు తన దగ్గరికి రావద్దు, తన గదిలోకి రావద్దు అంటూ నన్ను బయటికి వెళ్ళిపోమన్నాడు అంటూ ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. ఓహో ఇదన్నమాట సంగతి, పాపం వాళ్ళ గారాల పట్టి తిట్టేసరికి ఒక్కసారే పాపం అమ్మగారు ఫీల్ అవుతున్నట్టున్నారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అదేంటంటే మనోజ్ మిమ్మల్ని ఎందుకు అలా అలా తిడతాడు అని శృతి అంటుంది. అవునమ్మా, అసలు నువ్వు అన్నయ్యని ఎంత ప్రేమగా చూసుకుంటావో అలాంటి అన్నయ్య నిన్ను తిట్టడం ఏంటి అని అంటూ ఉంటాడు రవి కూడా. అప్పుడే సత్యమైతే రే మనోజ్ బయటికి రారా అని గట్టిగా పిలుస్తాడు. అప్పుడే ఇక బయటికి వస్తాడు మనోజ్ అయితే. ఏమైంది, అందరూ ఏంటి అలా ఉన్నారు, ఇదేంటి అమ్మ ఏడుస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే బాలుని ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నా కూడా తన భార్యని మీ అమ్మ ఎంత అవమానించినా పురుక్కన్నా హీనంగా చూసినా సరే ఏనాడు కూడా మీ అమ్మ ఏడ్చేంత బాధ పెట్టే మాటలు ఎప్పుడూ కూడా వాడు మాట్లాడలేదురా. కానీ నువ్వు మాత్రం ఈరోజు తనని నీ గదిలో నుంచి వెళ్ళిపోమ్మని నోటికొచ్చినట్లు మాట్లాడావు, తనకెంత బాధ కలిగిందో తెలుసా నీకు అని సత్యమైతే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పక్కనే ఉన్న రోహిణి అయితే అదేంటి మావయ్య, మా ఆయన ఏమన్నారని అత్తయ్య గారు అంత ఫీల్ అయిపోవడానికి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే అలాగా రోహిణి వంక కోపంగా చూస్తుంది. ఇక మనోజ్ అయితే మోకాళ్ళ మీద కూర్చొని, అమ్మా సారీ అమ్మా, ఏదో కోపంలో అలా అనేశాను, లేకపోతే నిన్నెందుకు అలా అంటానమ్మా, ఈ ఒక్కసారికి క్షమించు, ఇంకెప్పుడూ కూడా నిన్ను అలా గసిరినట్టు కోపంగా మాట్లాడనమ్మా, నాతో మాట్లాడమ్మా, నాతో మాట్లాడు, ఇంకెప్పుడు చేయనని చెప్తున్నాను కదమ్మా అని అంటూ మళ్ళీ ప్రభావతి తరపున మాట్లాడతాడు. అప్పుడే అది చూసి రోహిణి షాక్ అయిపోతూ, నాకు సపోర్ట్ చేసి అత్తయ్యని తిట్టినందుకు నేను సంబరపడిపోయాను, తాయెత్తు బాగానే పనిచేస్తుందని అనుకున్నాను, కానీ ఇప్పుడేంటి మొత్తం రివర్స్ అయిపోయింది, మనోజ్ ఏంటి ఇలా అత్తయ్యని బ్రతిమలాడుతున్నాడు అని రోహిణి అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి షాక్ అయిపోతూ, అదేంటి మనోజ్, నువ్వేదో తొందరలో అన్నావు, దానికి అత్తయ్య అంతలాగా ఏడ్చేసి ఇంట్లో ఇంత పెద్ద గొడవ క్రియేట్ చేయాలా ఏంటి అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వు ఆగుతావా? నేను ఎప్పుడూ కూడా అమ్మని ఒక్క మాట కూడా అనలేదు, అలాంటిది ఈరోజు నీ కారణంగా అమ్మని నేను అనాల్సి వచ్చింది, నువ్వు కూడా అమ్మకి క్షమాపణ చెప్పు అని ప్రభావతి నీకు క్షమాపణ చెప్పమని రోహిణికి కూడా షాక్ ఇస్తాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ అన్న మాటలకి షాక్ అయిపోతూ రోహిణి అయితే ఇదేంటి ఇలా రివర్స్ అయిపోయాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక రివర్స్ అయిపోయాడని చేసేదేమీ లేక ప్రభావతికి తను కూడా క్షమాపణ చెప్తుంది. అప్పుడే అది విని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, రే ఇంకెప్పుడు అననని సారీ చెప్పావు కదా, నీ మీద కోపం మొత్తం పోయింది లేరా, లే పైకి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వెప్పుడూ కూడా నాకే సపోర్ట్ చెయ్యాలి, అర్థమవుతుందా నీకు అని ప్రభావతి అనడంతో నీకే సపోర్ట్ చేస్తానమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్. తర్వాత ఇక రోహిణి అయితే తన స్నేహితురాలు ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇద్దరితో కూడా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఇప్పుడు ప్రభావతి అయితే చూస్తుంది. ఇక రోహిణి అయితే మా అత్త మామూలుది కాదు, ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి మా ఇద్దరిని విడదీయాలని చెప్పి తాయెత్తు తీసుకొచ్చి మనోజ్కి కట్టింది. నేనే తక్కువ దాన్నా, ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి నేను కూడా మనోజ్ నా నుంచి విడిపోకూడదు, మా అత్తతోనే విడిపోవాలని నేను కూడా మనోజ్ చేతికి తాయెత్తు కట్టాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి అన్న మాటకి, మరి ఈ విషయం మీ అత్తయ్యకి తెలిస్తే ఏమవుతుంది? మా అత్తయ్యకి తెలిస్తే, అయినా ఈ మధ్య మా అత్తయ్యకి బాగా చాదస్తం ఎక్కువైపోయింది, బాగా డబ్బు మనిషిలా తయారయ్యింది. నిన్న ఏడుపులు పెడబొబ్బులు ఇంట్లో ఆ మాత్రం పెద్దదైంది, విలువ తెలీదు, ఎలా ఉండాలో తెలీదా, పద్ధతి పాడు లేదో అని రోహిణి అయితే ప్రభావతి గురించి చులకనగా తన స్నేహితురాలతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా మీనా వచ్చి అంటూ ఉంటుంది రోహిణితో, ఏంటి రోహిణి, అత్తయ్య నిన్ను ఎంతలా చూసుకుంటారో, మరి అత్తయ్యకి ఇచ్చే విలువ గౌరవం ఇదేనా? నువ్వు మన ఇంటి విషయాలు నీ స్నేహితురాలతో ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు మన ఇంటి గుట్టు రట్టు చేసుకోవాలనా? మనది ఉమ్మడి కుటుంబం, నువ్వు ఇంట్లో జరిగేవన్నీ మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే మన కుటుంబాన్ని ఎంత చీప్గా చూస్తారు వాళ్ళు, నీకు ఆ మాత్రం అర్థం కాలేదా అని అంటూ ఉంటే అప్పుడు ఇక రోహిణి అయితే ఎలా మాట్లాడాలో నాకు బాగా తెలుసు, అయినా అత్తయ్య చీ అన్నా చా అన్నా దులుపుకుపోయి మనస్తత్వం కాదు నీకులాగా అని మనకి సహనంతో నేను ఉండలేను అని చెప్పి రోహిణి మీనాని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే మీనాని ఎప్పుడూ కూడా నేను సపోర్ట్ చెయ్యలేదు, తిడుతూనే ఉండేదాన్ని, అలాంటి మీనా నన్ను అర్థం చేసుకుంది. కానీ రోహిణి నా గురించి ఇంతలా మాట్లాడుతుందంటే ఇక ఈ రోహిణి పని అయిపోయినట్టే అని అనుకుంటూ ప్రభావతి అయితే ఇక మీనాని పిలుస్తుంది. అమ్మ మీనా, ఎప్పుడు నువ్వే వంట ఎందుకు చేస్తావు, కూర్చో, చెయ్యవసే వాళ్ళు చేస్తారు, రోహిణి ఎల్లి వంట చెయ్యి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటత్తయ్య, తనుంది కదా, మీనా చేస్తుందిలే అని అంటూ ఉంటే తనే కదా ఎప్పుడూ చేసేది, ఇంటి పెద్ద కోడలు అయ్యి ఆ మాత్రం బాధ్యత లేకుండా ఎలాగా, ముందు వంట చెయ్యి అని అంటూ ప్రభావతి అయితే మీనాని పక్కన కూర్చోబెట్టుకొని కాఫీ తాగుతూ కబుర్లు చెప్తూ ఉంటుంది. రోహిణి అయితే వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తూ తిట్టుకుంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.